హాయ్ ఫ్రెండ్స్, నేను మీ DN Reddy, director of Mega Sublimation Wholesale. 2024లో part time, full time, low investment business కోసం చూస్తున్నారా? అయితే మీకోసం తీసుకొచ్చాను సౌత్ ఇండియాలో first time fibre marking machine. ఈ మార్కింగ్ మిషనరీ యూజ్ చేసి మనము ఇక్కడ కనిపిస్తున్న ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీద మనము మార్కింగ్ అయితే చేయొచ్చు. ఈ మిషనరీస్ వచ్చేసి manufacturing industries, pharmaceutical industries, electronic industries, gift article industries, corporate gifting, return gifting, ఈ అన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మీద మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఈ అన్ని ఐటమ్స్ మీద ప్రింటింగ్ వేయడానికి దీని ఆపరేషనల్ కాస్ట్ వచ్చేసి 0 అని చెప్పుకోవచ్చు. మీకు హార్డ్లీ 100 to 300 rupees difference అయితే మీరు చూడొచ్చు, ఎంత బాగా ఆపరేట్ చేసినా ఎన్ని ఆర్డర్స్ వచ్చినా కూడా, ఎందుకంటే అంత మినిమల్ పవర్ కన్జంప్షన్ ఉంటుంది. మనం పర్సనలైజ్డ్ గిఫ్టింగ్ సెగ్మెంట్, అదేవిధంగా కార్పొరేట్ గిఫ్టింగ్ సెగ్మెంట్ ఉన్నాం కాబట్టి మన దగ్గర ఉన్న ఐటమ్స్ అయితే ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయి. మీరు వాటర్ బాటిల్స్ మీద ఏ విధంగా మనకు మార్కింగ్ అయిందో చూడొచ్చు. ఇక్కడ లోగోస్ కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా variety of key chains, wallets, rings మీద కూడా మీరు చూడొచ్చు ఏ విధంగా మనకు ప్రింటింగ్ అయిందో. అదేవిధంగా table tops, pen holders, key chains లో వెరైటీస్, ఎల్ఈడి కీ చైన్స్ మీరు చూడొచ్చు. ఇక్కడ LED key chains, LED pens, regular pens, regular method, premium pens, ఇవన్నీ premium pens, bracelets, rings, lighters, jewellery, fancy items, వీటన్నిటి మీద కూడా మనం ప్రింటింగ్ వేసుకోవచ్చు. వీటన్నిటికి సంబంధించి హోల్సేల్ ప్రైస్లోనే మన దగ్గర ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇన్ కేస్ మీరు అప్రోచ్ అవ్వాలనుకుంటే కనుక కనిపిస్తున్న నెంబర్కి కాల్ వాట్సాప్ చేసి మన అమీర్పేట్ బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు. మీరు ప్రాక్టికల్గా డెమో చూసిన తర్వాత మీ డెసిషన్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు పర్చేజ్ చేయాలంటే కనుక మీకు కంప్లీట్ సపోర్ట్ అయితే ఉంటుంది. మీ ఇంటి దగ్గరికి మన ఇంజనీర్ వచ్చేసి మీకు సపోర్ట్ ఇచ్చి మీకు కాన్ఫిగర్ చేసి అసెంబుల్ చేసి ట్రైనింగ్ ఇచ్చేసి రావడం జరుగుతుంది. దానికి ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే మనం ఏం తీసుకోము. అదేవిధంగా బెస్ట్ ప్రైజెస్లో మీకు ఏదైనా మీ ఎక్విప్మెంట్ కావాలనుకుంటే కనుక ఈ మిషన్ అయితే నేను డెఫినెట్గా సజెస్ట్ చేస్తాను. మీకు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ అయితేనేమి, పార్ట్ టైం ఫుల్ టైం చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. విత్ ఇన్ సెకండ్స్లో మనకు ప్రోడక్ట్ అయితే రెడీ అవుతుంది. ఆ ఫైబర్ మార్కింగ్ మిషన్ ఎంత ఫాస్ట్గా వర్క్ అవుతుందో తెలిపే ఒక ఎగ్జాంపుల్ అయితే చూపిద్దాం. ఇక్కడ వచ్చి మనం పెన్ అయితే తీసుకున్నాను, అదేవిధంగా మనం డిజైన్ కూడా తీసుకున్నాను. డిజైన్ చేశాను నేను. ఏం చేసిన తర్వాత ఏ విధంగా దీన్ని ఆపరేట్ చేయాలో చూద్దాము. ఇక్కడ జస్ట్ వచ్చేసి మనము ఒక సెంటర్లో పెట్టుకునేసి ఇక్కడ మన మార్కింగ్ ఎక్కడ అవుతుంది కనిపిస్తుంది. చేసిన తర్వాత అయిపోయింది. విత్ ఇన్ సెకండ్స్ లో మనకు కంప్లీట్ గా ప్రింటింగ్ అయితే అయిపోయడం జరిగింది. ఇక్కడ ఇంత ఫాస్ట్ గా బిహేవ్ చేస్తుంది, వర్క్ అవుతుంది. ఇది మన ఎల్ఈడి పెన్ యాక్చువల్ గా. అదే విధంగా ఒక కీచైన్ కూడా చూద్దాం మనము. ఈ విధంగా మనం పెన్ అయితే మనం చేసుకోవచ్చు. ఇక్కడ బోల్డ్ ఉంది, బోల్డ్ టెక్స్ట్ అయితే మనం విత్ ఇన్ సెకండ్స్ లో అయితే మనం ప్రింటింగ్ చేసాము. మన ఫైబర్ మార్కింగ్ మిషన్ యూజ్ చేసుకునేసి ఎంత ఫాస్ట్ గా ఒక ఐటమ్ మనం ప్రింటింగ్ చేయగలమో చూద్దాం. ఇక్కడ అయితే కీచైన్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మనం డిజైనింగ్ అయితే చేసుకున్నాము. డిజైన్ చేసుకున్నాను, ఇక్కడ మనము మార్కింగ్ అయితే పడింది. ఇక్కడ దాన్ని ప్రింటింగ్ చేద్దాము. ప్రింటింగ్ ఎంత ఫాస్ట్ అవుతుందో చూద్దాము.
With in hardly 4 seconds అయితే తీసుకుంది. ఆ 4 సెకండ్స్ లో ఆల్మోస్ట్ 20+ క్యారెక్టర్స్ అయితే అక్కడ ప్రింటింగ్ చేయడం జరిగింది. ఇంత ఫాస్ట్ గా వర్కింగ్ అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎన్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వచ్చినా కూడా విత్ ఇన్ అవర్స్ లో అయితే మీరు ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఈచ్ ఐటమ్ మీద మీరు బిల్ చేయొచ్చు. అదేవిధంగా మీరే ప్రోడక్ట్ ఇస్తూ ఉంటే కనుక మీరు దాన్ని 100 రూపీస్ ప్రోడక్ట్ ని మీరు 400 to 500 rupees వరకు కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ మీరు చూస్తున్నది ఫైబర్ మార్కింగ్ మిషన్. దీనిలో వచ్చేసి సిఓడి మార్కింగ్ ఉంటుంది, అదేవిధంగా యూవీ మార్కింగ్ ఉంటుంది. ఈ ఫైబర్ మార్కింగ్ మిషన్ లో అగైన్ మనకు వెరైటీస్ ఉంటాయి. 20 వాట్స్, 30 వాట్స్, 50 వాట్స్ ఉంటాయి. మీరు మన దగ్గర ఏ మిషన్ పర్చేజ్ చేసినా కూడా మీ దగ్గరికి మా ఇంజనీర్ వచ్చేసి మీకు ట్రైనింగ్ ఇచ్చేసి అసెంబుల్ చేసేసి మీకు ట్రైనింగ్ ఇచ్చేసిన తర్వాతే ఇక్కడికి వచ్చేస్తాడు. మీరు ప్రాక్టికల్ గా చూడాలనుకున్నా మన స్టోర్ ని విజిట్ చేయొచ్చు. మన స్టోర్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది. ప్రాక్టికల్ గా చూసి విజిట్ చేసిన తర్వాత మీరు డెసిషన్ అయితే తీసుకోవచ్చు. ఈ మార్కింగ్ మిషన్స్ మీరు ఆంధ్ర తెలంగాణ మొత్తం చూసుకుని కూడా హార్డ్లీ 10 మిషనరీస్ కన్నా తక్కువే ఉంటాయి. కాబట్టి ఈ మిషన్ ట్రెండింగ్ లో ఉంది. అదే విధంగా మీకు జీరో మెయింటెనెన్స్ కాబట్టి కేవలం ఒక టేబుల్ ఇంట్లో ఎంతైతే ఉంటుందో ఇంట్లో కూర్చొనేసి డబ్బులు సంపాదించే ఏకైక మార్గం, సింపుల్ మార్గం, బెస్ట్ మార్గం అయితే మన ఫైబర్ మార్కింగ్ మిషన్ యూజ్ చేసుకునేసి ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఎన్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మీరైనా మెయింటైన్ చేసుకోవచ్చు, లేకుంటే కస్టమరే వాళ్ళ ఓన్ ప్రోడక్ట్ తీసుకొచ్చేసి జస్ట్ మార్కింగ్ వేసుకునేసి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. జస్ట్ మార్కింగ్ కోసం బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా మీ ఓన్ బిజినెస్ ఏదైనా ఉంటే కనుక యాడ్ ఆన్ బిజినెస్ గా కూడా యూజ్ అవుతుంది. దీని బడ్జెట్ వచ్చేసరికి మనకు 1,65,000 నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు 2,65,000 వరకు ఉంటుంది. డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ వాటేజ్ ని బట్టి ఉంటుంది. మీకు 1 ఇయర్ మీకు సోర్స్ ఏదైతే ఉందో ఈ సోర్స్ మీద డిపెండ్ ఆధారపడి ఉంటుంది. మీకు ప్రాక్టికల్ గా ట్రైనింగ్ ఉంటుంది. ఈ సోర్స్ మీద మీకు 1 ఇయర్ మీకు కంప్లీట్ వారంటీ ఉంటుంది. పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అయితే ఉంటుంది. మీరు ఇన్ కేస్ అప్రోచ్ అవ్వాలనుకుంటే కనుక కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఇన్ కేస్ ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మెగా సబ్లిమేషన్ హోల్సేల్ ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి.